హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. Healthy తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను మీకు ఒక మంచి healthy రెసిపీ చూపిస్తానండి. అదేమో కాదు, తోటకూర ఎగ్ ఆమ్లెట్ అండి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్ వచ్చి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోండి. పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను నేను. సో వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ ఆమ్లెట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అంటే ఇప్పుడు హెల్త్కి సంబంధించి ఇడ్లీ, ఉప్మా ఇటువంటి కొంచెం అవాయిడ్ చేయమంటున్నారు కదండి. సో ఆ ప్లేస్లో మనం ఈ ఆమ్లెట్ తినే తింటే కనుక మనకి కడుపు అనేది ఫుల్ అయిపోతుంది. సో అలానే ఆకలి అనేది వేయదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇంతకుముందు వీరమాచినేని గారి డైట్ చేశానండి. ఆ డైట్లో ఖచ్చితంగా ఇది మెన్షన్ చేశారండి. ఈ ఆమ్లెట్ అనేది మార్నింగ్ పెట్టేవారు. సో హెల్తీగా ఉంటుంది, అలానే టేస్ట్గా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఆనియన్స్ అవి కొంచెం ఫ్రై అయినాయి కదండి, అందులో మనం తోటకూర కట్ట అండి, మీడియం సైజ్ కట్ట ఇది. సో వీటిని సన్నగా తరుక్కొని ఇందులో యాడ్ చేసేసుకుందామండి ఆనియన్స్లో. సో వీటిని జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మగ్గ పెట్టేసుకుందామండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, one table spoon salt, చిటికెడు పసుపు అండి. సో వీటిని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకుందామండి. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి మొత్తాన్ని కూడా కూల్ అవనిద్దామండి. సో ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి చూడడానికి, చక్కగా గ్రీనిష్గా చాలా బాగుంటుంది. Healthy breakfast అండి ఇది. సో ఇలా కూల్ అయిపోయింది కదండి, మొత్తాన్ని కూడా మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి. మనం రెడీ చేసిన కర్రీని మొత్తం కూడా. నేను ఇందులో త్రీ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఈ క్వాంటిటీకి త్రీ ఎగ్స్ సరిపోతుందండి. సో అందులో మనం ఎగ్స్ని వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి. బాగా కలుపుకోవాలి. సో బాగా బీట్ చేసేసుకోండి. విడిగా ఎగ్ ఆమ్లెట్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అంటే మధ్య మధ్యలో ఆకు కూడా కనిపిస్తూ ఉంటుంది కదండి. సో ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, తోటకూర ఫ్లేవర్ ఇందులో కలిసినప్పుడు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, అదే బాణీలో మనం ఇందాక కర్రీ చేసాం కదండి, అదే బాణీలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, సో దాన్ని వేసేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. మళ్ళీ పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అలా జస్ట్ పైన అలా స్ప్రెడ్ చేయాలి. అంటే ఆమ్లెట్కి ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. సో టర్న్ చేసేసుకుందాం. చూసారు కదండి, బాగా కుక్ అయ్యింది. మంచి స్మెల్ వస్తుందండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. సో ఎప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్ అనే కాదు, మన సాంబార్ అలా పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలానే ఏమీ కర్రీ లేనప్పుడు ఆవకాయతో కూడా ఈ ఆమ్లెట్ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే అండి, ఆమ్లెట్ అయిపోయింది. నేను వీటిని పీసెస్ కింద కట్ చేశాను. అంటే పెద్దగా వచ్చింది కదండి, పీసెస్ కింద కట్ చేశాను. చూసారు కదండి ఎంత మందంగా ఎలా ఉందో. సో వీటిని నేను ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఓకే అండి, నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మరెన్నో healthy రెసిపీస్ నేను మీకోసం అందిస్తానండి. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీకోసం అందిస్తానండి. ఓకే అండి, బాయ్. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ వేసుకుని వెళ్ళండి.